హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది సాటర్డే vlog. మేము మార్నింగే స్కూల్కి వెళ్ళాము. అయితే 11 ఆ టైంకి పర్మిషన్ అయితే తీసుకుని సిస్టర్ దగ్గర ఇంటికైతే వచ్చామన్నమాట. ఎందుకంటే ఊరెళ్ళే పని ఉంది. అంటే ఒక టీచర్ నేను కలిసి ఆదివారం స్కూల్ పని మీద సెమినార్కి వైజాగ్ వెళ్తున్నాము. అయితే మరి అప్పుడు పిల్లలకు కుదరదు కదా వాళ్ళని తీసుకెళ్ళి ఆ సెమినార్లో కూర్చోబెట్ట, అది కొంచెం చాలా ఇబ్బంది పిల్లలతో. అందుకే నేను ఏం చేస్తున్నానంటే ఇంకా అమలాపురంలో దింపేసి సాటర్డే వెళ్ళి దింపేసి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాను. ట్యూషన్ ఒకటి ఉంది కదా మళ్ళీ సాటర్డే సాయంత్రం, అందుకని ట్యూషన్కి అందుకోవాలని చెప్పేసి 11 గంటలకి పర్మిషన్ తీసుకుని పప్పు టమాటా అయితే వండాను మార్నింగే. తినిపించేసి ఇంక వెంటనే బస్ ఎక్కైతే వెళ్తున్నాం అనమాట. అప్పుడు తీసిన vlog ఇది. మార్నింగ్ నుంచి తీయడం అయితే కుదరలేదు, మార్నింగ్ చాలా హడావిడి అయిపోయింది. ఇంకా సర్లే ఎలాగా ఆఫ్టర్నూన్ అంతా ఖాళీగా ఉంటాను కదా, అప్పుడైతే vlog స్టార్ట్ చేద్దామని చెప్పి ఇప్పుడు తీస్తున్నాను అనమాట. తినేసిన తర్వాత వెళ్ళాం కదా, ఇంకా అక్కికైతే బస్సు ఎక్కగానే నిద్ర వచ్చింది, ఇంకా అందుకని పక్కన పడుకుని పోయింది. ఇప్పుడు మేము మండపేట నుంచి రావులపాలెం వెళ్తున్నాం అనమాట. ఆ బస్సులో తీసిన vlog అయితే ఇది. అయితే జొన్నాడ అక్కడ ఆగిందనమాట బస్సు. అయితే అక్కడ పక్కన కోడి పుంజులు ఉంటాయి కదా, అవి పందెం వేస్తున్నారు అనమాట. పందెం కాదు, అదేమంటారు, చూస్తున్నారు అవి ఏది బాగా చేస్తుంది అనేది. అది పక్క నుంచి అడుగుతున్నాడు అనమాట ఆదర్శ, ఏంటమ్మా పుంజులు అలా కొట్టుకుంటున్నాయని చెప్పి. వాడికి చెప్పాను అనమాట, సంక్రాంతి వస్తుంది కదా వాళ్ళు పుంజులు రెడీ చేసుకుంటారు పందెం వేయడానికి అని చెప్పేసి చెప్పాను. చూడండి ఎంత ఇంట్రెస్ట్గా చూస్తున్నాడు వంగి వంగి. అంటే రోడ్డు పక్కనే అనమాట, రెండు పుంజులను వదిలేరు, అవేమో కొట్టేసుకుంటున్నాయి గట్టిగా పైకి పైకి ఎగురుకుంటూ, అవి చూస్తున్నాడు అనమాట. అక్కి చూస్తుందేమో అనుకున్నాను కానీ పడుకుని పోయింది. ఇంకెందుకు లేపడం అని చెప్పి, అలాగే బస్ స్టాండ్ వస్తే లేపాలి కదా, ఇంకా అందుకని ఇంకా పడుకుంది అది. ఇంకా ఆదర్శతో అయితే ఇలా సరిపోయింది అనమాట. ఇంకా రావులపాలెంలో అయితే దిగాము. అక్కి పడుకుంటుంది కానీ కొంతమంది పిల్లలు ఏంటంటే పడుకున్న తర్వాత లేపితే ఏడుస్తారు కదా, ఇంకా ఆ ఇబ్బంది ఉండదు అక్కితో, ఎప్పుడు లేపినా లేస్తుంది అనమాట. అలా అయితే ఇంక బస్ స్టాండ్ వచ్చిందని కానీ చక్కగా లేచి కూర్చుంది. నా వెనకాల ఒక ఆవిడ కనిపిస్తున్నారు కదా, ఆవిడది సెల్ ఫోన్ అయితే పోయిందంట. నా వెనకాల నుంచున్నారు కదా ఆవిడే. ఆవిడ యాక్చువల్గా అమలాపురం ఎక్స్ప్రెస్లో వస్తాయి ఆగుతాయి కదా, అక్కడ నుంచున్నారంట. హ్యాండ్ బ్యాగ్ ఉంది కదా, ఆ హ్యాండ్ బ్యాగ్ పట్టుకుని నుంచున్నారు. అయితే హ్యాండ్ బ్యాగ్ చిన్న మూమెంట్ కూడా లేదు, తర్వాత ఎవరో పట్టుకున్నట్టుగా అలజడి కానీ ఏమీ లేదంట. కానీ జిప్ ఓపెన్ చేసి తన దగ్గర ఉన్న మొబైల్ అయితే ఎవరో తీసుకెళ్ళిపోయారంట. అది పాపం ఆవిడైతే చాలా కంగారు పడుతుంది. పోలీసులు వాళ్ళు కూడా వచ్చారనమాట. దట్టు ఏంటంటే అది సాటర్డే కదా, వాడపల్లి ఏదో టెంపుల్ ఫేమస్ అనమాట. ఎక్కువ రద్దీగా ఉన్నారు జనాలందరూ ఆ టెంపుల్కి అది వెళ్ళడానికి స్పెషల్ బస్సులు కూడా వేశారనమాట. సో మరి ఆ రద్దీలో పోయిందో ఏమైందో తెలియదు కానీ పాపం ఆవిడైతే చాలా బాధపడుతున్నారు, నా ఫోన్ పోయిందని చెప్పేసి అందరినీ అడుగుతున్నారనమాట. పోలీసులు కూడా వచ్చారు. అప్పటికే అనౌన్స్మెంట్ చాలా ఎక్కువ ఇస్తున్నారనమాట, ఇక్కడ జేబు దొంగలు ఉన్నారు జాగ్రత్త, మీ వస్తువులకి మీరే బాధ్యత, మీ వస్తువులు మీరు జాగ్రత్తగా చూసుకోండి, బస్సు ఎక్కేటప్పుడు చూసుకోండి అని చెప్పి అనౌన్స్మెంట్ ఇస్తున్నారు.
కానీ ఇంకా వాళ్ళు ఏంటంటే ఇంకా అదే పని మీద ఉంటారు కదా, ఎవరు అజాగ్రత్తగా ఉంటే ఇంక వాళ్ళ దగ్గర అలా చేస్తారు కదా. ఇంకా ఆవిడైతే పాపం పోగొట్టుకున్నారంట. ఆవిడని చూసి నాకు చాలా బాధేసింది. ఒకసారి నాకు అలాగే అయింది కదా, కానీ దేవుడి దయ వల్ల ఏంటంటే దొరికేసింది. ఆ టెన్షన్ అయితే మామూలుగా పడలేదు నేను అప్పుడైతే. అక్కి చూడండి నా మీద కోపమించుకుంది. ఏంటంటే ఇప్పుడు లాలీపాప్ కావాలంటే బస్సులో లాలీపాప్ ఎక్కడ వస్తుంది, నేను దింపాక మొత్తం మనం అందరం దిగుతాం కదా అమలాపురంలో, అక్కడ కొనిస్తాను అంటే ఇంక అసలు నువ్వు నాతో మాట్లాడుకో, నేను నీ జట్టు ఉండను అని చెప్పేసి ఆ వేలు చూడండి ఇలాగ అంటుంది. అదిగో <laughs> జట్టు ఉండదంట నా జట్టు. కండక్టర్ గారితో కూడా అలాగే అంది, నీ జట్టు ఉండని. కండక్టర్ గారు ఏమన్నారంటే, నువ్వేంటి అల్లరి చేసేస్తున్నావు, నడు నేను దింపేస్తాను, నువ్వు నడుచుకుని వచ్చే వెనకాల అని అన్నారనమాట. అయితే నేను నీ జట్టు ఉండను అంటుంది ఆ కండక్టర్ గారిని. ఆయనేమో నవ్వు మా ఇంటికి వచ్చే, మా ఇంటికి తీసుకెళ్ళిపోతాను నిన్ను అని చెప్పేసి అలా కాసేపు అయితే కండక్టర్ గారు ఇది మాట్లాడుకున్నారనమాట. ఎందుకేంటంటే లాలీపాప్ కావాలంట, బస్సులో లాలీపాప్ ఎక్కడ వస్తుందని ఎంత చెప్పినా వినలేదు. తర్వాత ఏదో ఒకటి బుజ్జగిస్తే మొత్తం మీద అయితే మళ్ళీ లైన్లోకి వచ్చిందనమాట. ఇక్కడ చూడండి ఈ పిల్ల ఏం చేస్తుందంటే, మా ముందు సీట్లో ఒక ఆవిడ కూర్చున్నారు. చామంతి పూలు ఉంటాయి కదా, చామంతి పూలు ప్లాస్టిక్ పువ్వు పట్టుకుని కూర్చున్నారనమాట. ఇంక ఈ పిల్ల చూడండి స్లోగా, ఆవిడ నిద్రపోయారు, నిద్రలోకి వెళ్ళిపోయారనమాట. ఇంకో స్లోగా మెల్లగా అవన్నీ పీకేసి ఈ పక్కన విండోస్ ఉంటాయి కదా, విండోస్ దగ్గర డిజైన్లు వేస్తుంది. వెయ్యికే అలా పీకకు, ఆవిడ చూస్తే తిడతారని అంటే ఇంక అస్సలు వినిపించుకోలేదు. ఆవిడకేమో చలనం తెలియట్లేదు అంటే ఇంక బస్సు ఊపిడిలో పాపం గాఢ నిద్ర వచ్చిందనమాట. ఇదేమో చూడండి ఎలా పీకేసి, ఇదిగో ఇక్కడ విండో దగ్గర చూడండి ఎలా వేసేస్తుందో డిజైన్ల కింద. మధ్యలో ఆవిడ లేచారనమాట. అప్పుడు ఆగింది అది. అంతవరకు ఆవిడ పడుకున్నంతసేపు ఆ పువ్వులన్నీ పీకుతానే ఉంది. నాకేమో టెన్షన్, ఆవిడ ఎక్కడ తిట్టేస్తారా అని. గుమ్మని తిడతారు కదా చిన్నపిల్లలైనా, ఎందుకు అలా లాగుతున్నావు అలా ఇలా అని. అలా అంటారని అంటుంటే అస్సలు వినిపించుకోలేదు. చాలా నాటీగా తయారైందనమాట ఈ పిల్ల అయితే. వీళ్ళని దింపేసి నేనైతే రిటర్న్ వచ్చాను అనమాట. అసలు ఉండిపోదాం అనుకున్నాను, కానీ ట్యూషన్ మండే ఎలాగో సెలవిస్తాను కదా, మళ్ళీ సాటర్డే కూడా సెలవు ఇచ్చాను అనుకోండి ఇబ్బంది కదా, పేరెంట్స్ కొంచెం ఇబ్బంది పడతారని చెప్పి ట్యూషన్ కోసం నేనైతే తిరిగి వచ్చాను అనమాట. ఇంకా ట్యూషన్ చూసుకుని ఇంకా రెస్ట్ అయితే తీసుకున్నాను. తర్వాత ఆదివారం సాయంత్రం అయితే జర్నీ ఉంది కదా, ఆ vlog కూడా షేర్ చేస్తాను మీతో. ఈ vlog అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.